అపూర్వ మీరెక్కడికి వెళ్తారు? భూమి నా కూతురు కాదు, నా కూతురు చచ్చిపోయింది అని శరత్చంద్ర అంటూ ఉంటే నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇంకోసారి నీ నోటితో నన్ను అలా పిలవకు, పగవాన్ని ప్రేమించావు, తాళి కూడా కట్టించుకున్నావు, నేను నీతో ఇంకా మాట్లాడుతున్నాను, నిన్ను చంపడం లేదని అనుకోకు. నువ్వు ఇలాగే మాటి మాటికి వస్తూ ఉన్నావనుకో, ఈసారి నేను నిన్ను చంపకుండా నేనే చచ్చిపోతాను. మీ అమ్మ ఫోటో పక్కనే నా ఫోటో కూడా పెట్టి నువ్వు చాలా సంతోషంగా చూసుకుంటూ ఉండు. తండ్రి అన్న పదానికి కలకం తీసుకురాకూడదని నేను నిన్ను చంపడం లేదు, ముందు నువ్వు వెళ్ళు అని శరత్చంద్ర తిడుతూ ఉండడంతో వెళ్తాను నాన్న వెళ్తాను, ఇంకెప్పుడు మీ ఇంటికి రాను అని భూమి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత ఆ రౌడీ లాస్ట్ చుక్కను కూడా వదలకుండా మందుని మొత్తం నోట్లో నాలుకపై పోసుకుంటూ ఉంటాడు. ఒక్క చుక్క కూడా వదలవా, ఏం కక్కుర్తిరా అని రత్నం అంటూ ఉంటే, ఏయ్ నాకిప్పుడు మందు కావాలి, వెళ్ళి తీసుకురావే అని రౌడీ అంటూ ఉంటాడు. రే ఏంట్రా నేను నీకు మందు తీసుకురావడం ఏంటి, నువ్వు చూడు నా చేతిలో ఎలా ఓడిపోయావో, ఒక ఆడదాని ప్రాణాలు కూడా తీయలేకపోయావో, నువ్వేం మనిషివిరా, నువ్వేం మొగాడివిరా అని రత్నం వారిని తిడుతూ ఉంటుంది. ఏయ్ ఇప్పుడే నేను నిన్ను చంపి నా మగతనమేంటో నిరూపించుకుంటాను, ఒక్క ఏమరపాటు వల్ల అది నా చేతిలో తప్పించుకుంది అని చేతిలో ఉన్న మందు సీసాని సగానికి పగలగొట్టి ఆ గాజు ముక్కని రత్నం గొంతుపై పెట్టేస్తాడు. ఇప్పుడు చూడవే నేను చంపి నేను నీ మొగుణ్ణి అనిపించుకుంటాను అని చెప్తూ ఉంటే వెంటనే రత్నం వాడిని తోసేసి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటుంది. ఆగవే అంటూ వాడు కూడా రత్నంని వెంటపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి ఒక కెమెరా షాప్ దగ్గరికి వచ్చి, అన్న ఈ కెమెరా పని చేయట్లేదు, ఏమైందో కాస్త చూడన్నా అని చూపిస్తూ ఉంటుంది. అమ్మ ఈ కెమెరా కింద పడి ఏదో పని చేయకుండా అయిపోయింది, రిపేర్ చేయడానికి కాస్త టైం పడుతుంది అని అతను చెప్తూ ఉంటాడు. అన్న ఈ కెమెరా నాకు చాలా ఇంపార్టెంట్ అన్నా, మీరు తయారు చేసి ఇవ్వండి అన్నా ఇప్పుడే అని భూమి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా ఇది చాలా పాత కెమెరా, స్పేర్ పార్ట్స్ దొరకడం కూడా చాలా కష్టం, కాబట్టి రిపేర్ చేయడానికి చాలా టైం పడుతుంది అని అతను అంటూ ఉంటాడు. అన్నా ప్లీజ్ అన్నా అని భూమి బ్రతిమలాడుతూ ఉంటే, చూడండమ్మా నేను తప్పకుండా తయారు చేస్తాను, కానీ కాస్త టైం పడుతుంది కదా అని అతను చెప్తూ ఉంటే, సరే అన్నా నేను అడ్వాన్స్ పేమెంట్ చేస్తాను, రిపేర్ అయిన తర్వాత నాకు కాల్ చేసి చెప్పండి అన్నా అని డీటెయిల్స్ ఇస్తూ ఉంటుంది. అలాగే అమ్మా నేను తప్పకుండా కాల్ చేస్తాను అని అతను కెమెరాని రిపేర్ చేయడం మొదలు పెడుతూ ఉంటాడు. తర్వాత భూమి ఆటో దగ్గరికి వచ్చి అన్న వస్తారా అని అడుగుతూ ఉంటుంది. మూడు వందలు అవుతుందమ్మా వస్తానని అతను చెప్తూ ఉంటాడు. సరే అన్నా అని ఆటో ఎక్కబోతూ ఉంటుంది. అప్పుడే రత్నం పరిగెత్తుకుంటూ వచ్చి, మేడం మేడం వాడు నన్ను చంపాలని చూస్తున్నాడు మేడం, కాపాడండి మేడం అని భూమి వెనుక దాక్కుని కేకలు పెడుతూ ఉంటుంది. అయితే ఆ రౌడీ భూమిని గమనించేసి పక్కన దాక్కుని ఉంటాడు. అక్కడ ఎవరు కనిపించట్లేదే, అసలు నువ్వెవరు అని భూమి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ రత్నం ఉంటుంది. ఏయ్ నువ్వా, మా అత్తయ్య ఇంట్లో ఆ అపూర్వ పెట్టిన పని మనిషివి నువ్వే కదా, ఏంటే ఇప్పుడే నిన్ను మా నాన్న దగ్గరికి తీసుకువెళ్తాను.
ఆ కెమెరా గురించి అపూర్వ గురించి బట్టబయలు చేస్తానే అని భూమి అంటే, మేడం నన్ను వదలండి మేడం, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని రత్నం అంటూ ఉంటుంది. వెంటనే భూమి ఆ రత్నం చెంపలు ప చాలాసార్లు పగలగొడుతూ ఉంటుంది. ఏంటే మా నాన్న నీ నుదుటిపై రివాల్వర్ని గురిపెట్టేస్తే అప్పుడు నిజాలు వాటంతట అవే బయటికి వస్తాయి అని మళ్ళీ రత్నం చెంపలు పగలగొడుతూ ఉంటుంది. మేడం ఆ పూర్వ మీ నాన్న ఆ కెమెరా వాటి గురించి ఏవీ నాకు కూడా తెలియదు మేడం, నన్ను వదిలేయండి మేడం అని ఆ రత్నం నాటకాలు ఆడుతూ ఉంటుంది. ముందు మా నాన్న దగ్గరికి పదవే, అన్ని నిజాలు కక్కిస్తావు అని భూమి చాలా బలవంతంగా రత్నం చెంపలు అలా వాయిస్తూ బలవంతంగా ఆటో ఎక్కిస్తూ ఉంటుంది. అయితే అప్పుడే రత్నం భూమిని తోసేసి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటుంది. ఇదంతా రౌడీ చాటు నుండి గమనించుకుంటూ ఉంటాడు. భూమి అసలు వదలకుండా ఏ ఆగవే అంటూ వెంటపడుతూ ఉంటే అప్పుడే దారిలో కారు ఆపుకొని ఫోన్ మాట్లాడుతున్న ఎస్పీ సూర్య భూమిని చూసేసి, భూమి గారు ఎక్కడికి అలా పరిగెడుతున్నారు, పరుగులు పెడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు. మా అత్తయ్యపై అటాక్ చేసిన ఆ రత్నం తప్పించుకు పారిపోతోంది అని చెప్పడంతో, అవునా ఇంకా ఏంటి అలా చూస్తున్నారు, రండి కారు ఎక్కండి వెళ్ళి పట్టుకుందాం అని ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. అలా రత్నం పరిగెడుతూ ఉంటే ఎస్పీ సూర్య కార్ని అడ్డుగా తెచ్చి పెడతాడు. దాంతో రత్నం అలాగే షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. వెంటనే సూర్య భూమి ఇద్దరు రత్నం ఎదురుగా నిలబడి సూర్య వెంటనే రివాల్వర్ని గురిపెడతాడు. ఎక్కడికి పారిపోతారు క్రిమినల్ మేడం, మీరు ఎక్కడికి తప్పించుకోలేరు అని చెంపదెబ్బ కొడుతూ ఒక్క క్షణం ఆగిపోయి, నిన్ను నేను కొట్టడం కాదు, మా లేడీ కానిస్టేబుల్ల చేత నిన్ను బాగా కొట్టిస్తాను, నిజం బయట పెట్టిస్తాను, రండి మేడం రండి అని భూమి గారు నేను మీకు తీసుకువెళ్తున్నానని ఎస్పీ సూర్య రత్నంని కారులో ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు. తర్వాత గగన్, ఇందు, పూరి, శివ శారదను తీసుకొని ఇంటికి వస్తారు. అన్నయ్య, పెద్దమ్మ ఇలా ప్రాణాపాయం నుండి బయటపడి ఇంటికి వచ్చింది కదా, దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్దామన్నయ్య, నేను రెడీ చేస్తాను అని ఇందు చెప్తూ ఉంటే అవసరం లేదు అంటూ భూమి గుమ్మడికాయ పట్టుకొని అక్కడికి వస్తుంది. నేనున్నాను కదా ఈ ఇంటి కోడల్ని మా అత్తయ్యకి దిష్టి తీయడానికి అని భూమి నవ్వుతూ చెప్తూ ఉంటే, ఏం అవసరం లేదు, ఒక దిష్టి బొమ్మ దిష్టి తీయడం నాకు అస్సలు ఇష్టం లేదు అని గగన్ అంటాడు. రేయ్ ఏంట్రా ఆ మాటలు, నా కోడల్ని పట్టుకొని అంత మాటలు అంటున్నావు, నా కోడలు బంగారం బొమ్మ ఎంత అందంగా ఉందో చూడు అని శారద భూమి చెంపని నిమురుతూ చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు మరీ తనని వెనకేసుకురాకు, ఈ మధ్య దిష్టి బొమ్మలు ఇలాగే ఉంటున్నాయి అని గగన్ చెప్తూ ఉంటాడు. భూమి కోపంగా బుంగమూతి పెట్టి చూస్తూ ఉంటుంది. అన్నయ్య మరీ ఘోరంగా మాట్లాడకండి అన్నయ్య, భూమి చాలా బాగుంటుంది అని ఇందు అంటే, మీరందరూ దీన్ని సపోర్ట్ చేయకండి, ఇది అసలే తిక్కది, నెత్తికెక్కి కూర్చుంటుంది అని అంటూ, చూడు మా అమ్మకి నేనే దిష్టి తీస్తాను, నువ్వేం తీయనవసరం లేదు, గుమ్మడికాయ ఇలా ఇవ్వు అని గగన్ తీసుకుంటూ ఉంటే, అదేం కాదు, ఈ ఇంటి కోడలుగా నేనే తీస్తాను, అవసరమైతే మీకు కూడా నేనే తీయాలి అని భూమి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, ఇవ్వమని చెప్తున్నా కదా అని గగన్ భూమి ఇద్దరు ఆ గుమ్మడికాయని లాక్కుంటూ ఉంటారు. అయ్యో గగన్ అని శారద నే నీరసిస్తూ ఉంటుంది. అన్నయ్య మీరిద్దరూ అలా పోట్లాడుకుంటూ ఉంటే చూడ్డానికి చూడముచ్చటగానే ఉంది, కానీ మీరేమీ చిన్నపిల్లలు కాదు కదా. అత్తయ్య ముందే నీరసంగా ఉన్నారు, నేను నేను అని పోటీ పడకుండా ఇద్దరు కలిసి దిష్టి తీయండి అని ఇందు చెప్తూ ఉండడంతో అవును ఇందు ఆలోచన చాలా బాగుంది అని ఆ పని చేయండి, ఇద్దరు కలిసి తీయండి అని శారద చెప్తుంది. ఇక దాంతో గగన్ భూమి ఇద్దరు రాజీ పడిపోయి ఇద్దరు కలిసి శారదకి దిష్టి తీస్తారు. ఇది వెళ్ళి బయట కొట్టేసి రండి అని అత్తయ్య లోపలికి రండి అని భూమి శారదని లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. శారదని బెడ్పై కూర్చోబెట్టి అత్తయ్య మీరు ఫుల్ బెడ్ రెస్ట్లో ఉండాలని డాక్టర్ చెప్పారు, వదిన మీరు పెద్దమ్మని చాలా జాగ్రత్తగా చూసుకోండి అని ఇందు భూమికి చెప్తూ ఉంటుంది. అలాగే అని భూమి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, కొడుకుగా నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని గగన్ అంటాడు. లేదు కోడలుగా నేనే చూసుకుంటాను అని భూమి అంటూ ఉంటుంది. మళ్ళీ నేను నేను అంటూ ఇద్దరు గొడవ పెడుతూ ఉంటారు. అబ్బా ఆపండి, మీ టామ్ అండ్ జెర్రీ గొడవ బాగానే ఉంది కానీ అలా పోట్లాడుకోకండి, ఇద్దరు కలిపి బాగా చూసుకోండి అని ఇందు చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఎప్పుడు గొడవ పడకుండా ఇద్దరు కలిసి బాగా చూసుకోండి, పెద్దమ్మ వంశీ వచ్చే టైం అయింది, నేను వెళ్తున్నాను అని ఇందు బయలుదేరి వెళ్తుంది. అమ్మ మెడిసిన్స్ కార్లో మర్చిపోయాను తీసుకువస్తాను అని గగన్ వెళ్తాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళగానే అమ్మ భూమి నీతో మాట్లాడాలి, ఆ కెమెరా సంగతి ఏమైంది అని శారద అడగడంతో ఆ అపూర్వ గోరింటాకు ఆ కెమెరాను తీసుకోవడానికి ఇంటికి వచ్చారత్తయ్య, సమయానికి నేను వచ్చాను, ఆ కెమెరాను తీసుకొని మా నాన్న దగ్గరికి వెళ్ళాను, అది పని చేయలేదు, రిపేర్కి ఇచ్చి వచ్చాను అని జరిగిన విషయం మొత్తం కూడా భూమి చెప్తూ ఉంటుంది. సరేలే అమ్మా, ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా ఆ కెమెరా పనిచేస్తుంది కదా అంటే ఇంకా అపూర్వ టైం బాగుందన్నమాట అని శారద అంటుంది. అమ్మ భూమి, ఇప్పుడు ఇందు నన్ను చూడడానికి వచ్చినట్లే వాళ్ళ అత్తమామలు వచ్చి ఉంటారు, చెర్రీ కూడా వచ్చి ఉంటాడు, ఇంకా ఎవరైనా వచ్చారా అని శారద అడగడంతో అత్తయ్య కేపీ మామయ్య వచ్చాడా లేదా అని సూటిగా అడిగేయచ్చు కదా అని మామయ్య వచ్చాడు, మిమ్మల్ని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధపడ్డాడత్తయ్య, అప్పుడే గగన్ బావ వచ్చి గెంటేశాడు అని జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటే శారద ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కేపీ దగ్గర నుండి ఫోన్ రావడంతో ఎలా ఉందమ్మా మీ అత్తయ్యకి అని అడగడంతో మీకు నూరేళ్ళు మామయ్య, అత్తయ్య ఇదిగోండి మాట్లాడండి అని అంటే వద్దు భూమి, ఏ క్షణానైనా గగన్ రావచ్చు, నేను మాట్లాడను అని శారద అంటుంది. మీ అబ్బాయి రాకుండా నేను చూసుకుంటాను కదత్తయ్య అని ఫోన్ని చేతిలో పెట్టి డోర్ వేసేస్తుంది. గగన్ వస్తాడేమో అని ఇక డోర్ అవతల నిల్చొని గగన్ని ఆ గదిలోకి వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడానికి అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే గగన్ మెడిసిన్స్ తీసుకొని వస్తూ ఉండడంతో భూమి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది.